హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కంచుకోట అనే ఒక సూపర్ హిట్ మూవీ, ఒక పాత పరిమళం, దీని గురించి సంక్షిప్త కథ మరియు మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మరి మన ఛానల్ నుండి ప్రతిరోజు అప్లోడ్ అవుతున్నటువంటి ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటూ మరి ఇక వీడియోలోకి వెళ్దాం. Please like, share and subscribe. ఈరోజు ప్రేక్షకులకు ఒక సౌందర్య భరితమైనటువంటి చక్కని ఒక చిత్ర పరిచయం. తెలుగు సినిమా లోకానికి గర్వకారణమైన చారిత్రక చిత్రాల్లో ఒకటి కంచుకోట. ఇది కేవలం ఓ సినిమా కాదు, ఇది ధైర్యం, ధర్మం, ప్రేమ, కుట్రలు, త్యాగం వంటి విలువల సమ్మేళనంగా రూపుదిద్దుకున్న ఒక శక్తివంతమైన సినిమాటిక్ కావ్యం. కంచుతో నిర్మించిన కోటలాగానే ఈ సినిమా కఠినత, స్థిరత, గొప్పతనానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇది మనల్ని ఒక చారిత్రక కాలానికి తీసుకెళ్తుంది. అక్కడ రాజుల పరాక్రమం ఉంది, రాజకీయ కుట్రలు ఉన్నాయి, మానవత్వం గెలిచే పోరాటం కూడా ఉంది. ఈ యాత్రకు సిద్ధమవుతూ మనం తలుపు తట్టబోతున్న కోటలో నిగూఢమైన రహస్యాలు, మానవ సంబంధాల్లోని పరిపక్వత మరియు ఓ మహాగాథ కళ్ళ ముందే ఇప్పుడు ఆవిష్కృతం కానుంది. కంచుకోట 1967 కాలం నాటి సినిమా. ఈ సినిమా దర్శకత్వం సిఎస్ రావు గారు, నిర్మాత యు విశ్వేశ్వరరావు గారు, కథ మరియు సంభాషణలు త్రిపురనేని మహారథి గారు, సంగీతం కెవి మహదేవన్ గారు. ఈ చారిత్రక నాటిక ఆద్యంతం మన హృదయాలను అలరిస్తుంది. పాటలతో, గొప్ప సంభాషణలతో, నాటకీయతతో ప్రేక్షకులను ముగ్ధులను చేసే చిత్రం ఇది. ఈ చిత్రానికి వచ్చిన అవార్డులు మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. ఈ చిత్రానికి అధికారికంగా జాతీయ అవార్డులు, నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ లభించిన రికార్డు లేదు. అయినప్పటికీ శతదినోత్సవ ప్రదర్శన సెంటినరీ రన్ విడుదలైన 1967లోనే 100 రోజుల షోతో పాటు 1975లో హైదరాబాద్లో 3 ఆటలతో రెండుసార్లు శతదినోత్సవం నిర్వహించింది. ఇది ఒక అరుదైన ఘట్టంగా నిలిచింది. దీని వెనుకున్నటువంటి బ్యాక్ స్టోరీస్ మరియు కొన్ని రేర్ ఫ్యాక్ట్స్, మరి దీని వెనుకున్న వెనుక గాథలు, తెర వెనుక గాథలు మరియు కొన్ని అరుదైన వాస్తవాలు చూద్దాం.
దీని జానపద శైలి ఒక ప్రత్యేక ప్రయోగం. ఈ చిత్రం సాధారణ జానపద సినిమాల కంటే విభిన్నంగా స్వాష్ బక్లర్ శైలిలో తీశారు. దీనివల్ల అది తరచుగా అనుసరింపబడలేదు, మరింత ప్రభావాన్ని చూపింది. సర్వసాధారణంగా గుర్తించని పాటలు ఎచ్చటనో గల స్వర్గంబు అనే పద్యం ఘంటసాల గారి గాత్రంలో భక్తిమూర్తిగా ఘన వైభవాన్ని చూపించింది. ఇతర పాటలలో ఉలికులికి పడుతోంది సిగ్గెందుకే చెలి, లేదు లేదని ఈ పుట్టినరోజు ఈడొచ్చిన పిల్లనోయ్, భం భం భజ గోవిందం, అర్ధరేతిరి కాడ ఇలాంటి పాటలు ఎప్పటికీ మరపురావు. ఇక స్క్రీన్ ప్లే జానపద సినిమాల్లో ఒక కొత్త కాన్సెప్ట్ ఇది. సామాన్యంగా జానపద చిత్రాలు మ్యూజికల్ కథానాయకతలపై దృష్టి సారిస్తుండగా కంచుకోట స్క్రీన్ ప్లేతో కూడిన నిర్మాణాన్ని చూసిన ప్రజలకు నవలగా అనిపించింది. బాలనగర్లోని థియేటర్లో రంగురంగుల అనుభవానికి 1975లో హైదరాబాద్ బాలనగర్ శోభనా థియేటర్లో కూడా శత దినోత్సవం జరగడం చిత్ర ప్రదర్శన స్థలాల వివిధ ప్రాధాన్యం చూపింది. ఈ చిత్రంలోని ప్రధాన పాత్రధారులు ఎన్టీ రామారావు గారు సురేంద్రగా నటించారు. కాంతారావు గారు నరేంద్రగా నటించారు. సావిత్రి గారు మాధవ్గా నటించారు. దేవిక గారు జయంతిగా నటించారు. చిత్తూరు నాగయ్య గారు రాజేంద్ర భూపతిగా నటించారు. ఉదయ్ కుమార్ గారు విజయేంద్ర భూపతిగా నటించారు. ధూళిపాళ గారు భైరవాచార్యగా నటించారు. పద్మనాభం భజగోవిందం అనే పాత్రలో నటించారు. ఎం ప్రభాకర్ రెడ్డి గారు మార్తాండ అనే పాత్రలో నటించారు. ఇంతేకాకుండా చదలవాడ బాలకృష్ణ గారు, శాంతకుమారి గారు, టీజీ కమలాదేవి గారు, జయశ్రీ గారు తదితరులు ఇతర కీలక పాత్రల్లో నటించారు. కంచుకోట పాత్రల పరిచయం. సురేంద్ర నటుడు ఎన్టీ రామారావు గారు ధైర్య సాహసాలతో నిండిన ఒక యోధుడు. రాజధర్మాన్ని కాపాడేందుకు, కుట్రలను ఛేదించేందుకు కోటలోకి ప్రవేశించే కథానాయకుడు. న్యాయం కోసం పోరాడే ప్రజల మనసుల్లో నిలిచిపోయే యుగ పురుషుడు. నరేంద్ర నటుడు కాంతారావు గారు నటించారు. సురేంద్రకు మిత్రుడు, కోటలోని యువరాజు, నిజాయితీ గల ధర్మబద్ధమైన వ్యక్తి. స్నేహానికి ప్రాధాన్యత ఇచ్చే పాత్రగా ఉండి కథలో కీలక మలుపులను తీసుకొస్తాడు. మాధవిగా నటి సావిత్రి గారు నటించారు. సురేంద్రను ప్రేమించే యువతి, తెలివితేటలతో త్యాగం ద్వారా ప్రేమను నిలబెట్టుకునే పాత్ర.
ఆమె పాత్రలో బాధ, బలమైన భావోద్వేగం ప్రతిబింబిస్తుంది. జయంతిగా నటి దేవిక గారు నటించారు. అడవిలో నివసించే ఓ అమాయకురాలు. కథలో పటిమతో కూడిన మార్పును తీసుకొచ్చే ఆమె ప్రేమ, నమ్మకం ప్రధాన అంశాలు. తరువాత కోట జీవితంలో ఆమె కీలక పాత్ర పోషిస్తుంది. రాజేంద్ర భూపతి నటుడు చిత్తూరు నాగయ్య గారు ఈ యొక్క పాత్రలో నటించారు. వృద్ధరాజు ఈయన రాజధర్మం, కుటుంబ విలువలు, రాజ్య పాలనపై నమ్మకం ఉన్న వ్యక్తి. ఇతని నిర్ణయాలు కథను మలుపులు తిప్పుతాయి. విజయేంద్ర భూపతి నటుడు ఉదయ్ కుమార్ కోటపై అధికారం కోసం కుట్రలు చేసే రాజ కుటుంబ సభ్యుడు. అధికారం కోసం తన నిజాయితీని కూడా తాకట్టు పెట్టే నెగిటివ్ షేడ్ ఉన్న పాత్ర. భైరవాచార్య నటుడు ధూళిపాల నటించారు. కోట నాయకుడు, కోటలోని అంతర్గత కుట్రలకు మూల కారణం. అతని మాయా మాటలు, కుయుక్తులు కథలో విలనిజానికి ప్రతీక. భజగోవిందంగా నటుడు పద్మనాభం గారు నటించారు. ఇది ఒక హాస్యభరితమైన పాత్ర. కోటలో జరిగే సీరియస్ సంఘటనలకు మధ్యన చమత్కారాలను అందిస్తూ ప్రేక్షకులకు నవ్వులు పంచే పాత్ర ఇది. మార్తాండగా నటుడు ఎం ప్రభాకర్ రెడ్డి గారు నటించారు. సురేంద్రకు ప్రతినాయక పాత్ర ఇది. కోట వెలుపల నుంచి వచ్చే శక్తులకు సహకరించిన కథను సంక్లిష్టంగా మార్చే దుష్ట పాత్ర ఇది. రాణి తల్లి అనగా కోటలో వృద్ధ మాతృశక్తి నటి శాంతకుమారి గారు నటించారు. కథకు మార్గదర్శకంగా ఉండే వృద్ధ మాతృ స్త్రీ, ధర్మం, సంస్కారం గురించి చెప్పే పాత్ర ఇది. ఇతర మహిళా పాత్రలు కాంచన గారు, వాణిశ్రీ గారు, జయశ్రీ గారు, టీజీ కమలాదేవి గారు, ఎల్ విజయలక్ష్మి గారు. వీరు పాటలు, నృత్యాలు, కోట సాంస్కృతిక జీవితాన్ని సూచించే పాత్రల్లో కనిపిస్తారు. ప్రతి ఒక్కరి పాత్రకు ఒక ప్రత్యేకత ఉంది. హాస్యం, ప్రేమ, పోరాటం, కుటుంబ విలువలు వంటి అంశాల్లో మరి ఎంతో వైవిధ్యంగా వీరు నటించారు. కోటలోని ఇతర మండలాధిపతులు, చతురంగ నాయకులు చదలవాడ గారు, బాలకృష్ణ గారు లాంటి నటులు కోటలోని సలహాదారులు మరియు గూఢచారులు వంటి పాత్రల్లో కనిపిస్తారు. మొత్తం పాత్రల లక్షణం ఈ చిత్రంలోని ప్రతి పాత్ర ఒక భావనకు, ఒక విలువకు ప్రతీక. ప్రేమకు మాధవి, ధైర్యానికి సురేంద్ర, కుట్రకు భైరవాచార్య, వాస్తవానికి నరేంద్ర, మౌన గాంభీర్యానికి రాజేంద్ర భూపతి వంటి శక్తుల సమ్మేళనం ఈ చిత్రం. కంచుకోట 1967 సంవత్సరం నాటి సినిమా సారాంశం. కథ ప్రారంభం ఒక పండితుల సభలో జరుగుతుంది. ఒక పండితుల సభతో ఇది ప్రారంభమవుతుంది. రాజధానిలో ఉన్న కోటను ప్రజలు కంచుతో కట్టిన కోట అని పిలుస్తారు. ఎందుకంటే అది శత్రువులు ఏమాత్రం ఛేదించలేని గట్టి శక్తితో నిర్మించబడింది. ఆ కోటను పరిపాలిస్తున్నది రాజేంద్ర భూపతి అనే నీతిగల రాజు. అతనికి ఇద్దరు వారసులు ఉన్నారు. నరేంద్ర, ఈయన ధర్మనిష్ఠుడైన యువరాజు, మరియు విజయాంధ్ర భూపతి, ఈయన అధికార ప్రియుడు, కోటను స్వాధీనపరచుకోవాలనే తపన కలిగినటువంటి వ్యక్తి. రాజ్యంతో పాటు కుట్రలు. విజయాంధ్ర కోటపై తన అధికారం నెలకొల్పేందుకు ఓ గూఢచర్యాన్ని ప్రారంభిస్తాడు. అతనికి సహకరించే కీలక వ్యక్తి భైరవాచార్య, శత్రుదేశం నుంచి వచ్చిన మాంత్రికుడు, కుట్రల కర్త. కోటను లోపల నుంచే జయించాలనే లక్ష్యంతో విజయాంధ్ర భైరవాచార్య సహకారంతో నరేంద్రను తప్పించాలన్న ప్రయత్నం చేస్తాడు. ఇదే సమయంలో సురేంద్ర అనే ధైర్యవంతుడు కోటకు వెలుపల ఉన్న ప్రాంతాల్లో ప్రజల బాధలు చూసి రాజ్యాన్ని రక్షించాలన్న సంకల్పంతో కోట వైపు ప్రయాణం మొదలు పెడతాడు. ప్రేమ, మాయ, త్యాగం. సురేంద్ర తన యాత్రలో ఒక అడవిలో నివసించే యువతిని కలుస్తాడు. ఆమె పేరు జయంతి. అతనికి ఆమెపై ప్రేమ కలుగుతుంది. జయంతి సురేంద్ర ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. వారి ప్రేమ కథ కోట కథలోకి కలిసిపోయేలా అభివృద్ధి చెందుతుంది. ఇకపోతే కోటలో మాధవి అనే యువతి కూడా సురేంద్రపై మానసికంగా ఆకర్షితురాలవుతుంది. ఆమె త్యాగాన్ని, సహనాన్ని చూసి కథకు భావోద్వేగ మేళవింపు కలుగుతుంది. కంచు కోటలోకి ప్రవేశం. సురేంద్ర న్యాయం కోసం కోటలోకి ప్రవేశిస్తాడు. అక్కడ అతను భైరవాచార్య కుట్రలను రహస్యంగా గమనిస్తూ తన మిత్రుడు నరేంద్రను రక్షించే ప్రయత్నంలో ఉన్నత ధైర్యాన్ని ప్రదర్శిస్తాడు. కొన్ని మార్గాల్లో మానసిక పోరాటాలు, కొన్ని చోట్ల శారీరక పోరాటాలు. కథ ఉత్తేజభరితంగా మారుతుంది. పద్మనాభం పాత్ర అయిన భజగోవిందం కోటలో జరిగే సంఘటనలపై వ్యంగ్యంగా వ్యాఖ్యానిస్తూ హాస్యాన్ని అందిస్తాడు. ముగింపు.
ధర్మ విజయం కథ చివరిలో భైరవాచార్య కుట్రలు భగ్నమవుతాయి. విజయాంధ్ర భూపతికి తన తప్పులు అర్థమవుతాయి. కానీ అప్పటికే అతను చేసిన దురాగతాలు అతనికి శిక్షను తెచ్చిపెడతాయి. సురేంద్ర ధైర్యంతో, నిజాయితీతో రాజ్యాన్ని రక్షిస్తాడు. రాజేంద్ర భూపతి అతనికి ధర్మాధికారిగా గుర్తించి మానవతా విలువల ప్రాతినిధ్యంగా అతను ఒక ప్రతినిధిగా ప్రకటిస్తాడు. నరేంద్ర తిరిగి కోట పరిపాలనకు వస్తాడు. మాధవి తన ప్రేమను త్యాగంగా మలిచిన శక్తివంతమైన పాత్రగా నిలుస్తుంది. జయంతి సురేంద్ర జీవిత భాగస్వామిగా మారుతుంది. మరి ఈ కథలో సారాంశం: ధర్మం గెలిచింది, కుట్రలు ఓడిపోయాయి, ప్రేమ విజయాన్ని చూసింది, కంచుతో కట్టిన కోటలో సత్యమే నిలిచింది. ఇది ఒక జానపద చిత్రం అయినా భావోద్వేగాలు, కుట్రలు, ప్రేమ, పోరాటం అనే విభిన్న భావాల మేళవింపుతో రూపొందిన చరిత్రలో నిలిచిపోయిన కళాత్మక చిత్రంగా కంచుకోట ఏనాటికి ఎప్పటికీ నిలిచిపోయింది. మరి మిత్రులారా, ఈ చిత్రంలోనే కొన్ని సీన్స్ మరి మీకోసం ప్రయత్నిస్తున్నాం. సీన్ 1, కోట శాంతిని దెబ్బతీసే కుట్రలు. స్థలం కోటలో సభామందిరం. పాత్రలు రాజేంద్ర భూపతి, విజయాంధ్ర భైరవాచార్య. దీని వర్ణన నెరేషన్: రాజేంద్ర భూపతిని అధికారాన్ని నుంచి తొలగించాలన్న కుట్రలు కోటలో నిదానంగా మొదలవుతున్నాయి. భైరవాచార్య కపట బుద్ధితో కోట రాజ్యంలో దురభిప్రాయాలను విత్తుతాడు. సంభాషణ: భైరవాచార్య: ధర్మం మాటలు చెప్పేవాడు బలహీనుడు స్వామి. అధికారాన్ని గెలుచుకోవాలంటే కరుణ కాదండి, కఠినత్వమే కావాలి. సీన్ 2, రెండవ సీను, సురేంద్రను పరిచయం చేసే అడవి యాత్ర. స్థలం అడవి మార్గం. పాత్రలు సురేంద్ర మరియు జయంతి. నెరేషన్ వర్ణన: సురేంద్ర ఒక ధైర్యవంతుడిగా అడవిలో ప్రయాణిస్తున్నాడు. అక్కడే జయంతిని తొలిసారిగా చూస్తాడు. సంభాషణ: జయంతి: నువ్వెవరు? రాక్షసులా కనిపిస్తున్నావు. సురేంద్ర చిరునవ్వుతో: నా పేరు సురేంద్ర, ధర్మం కోసం గెలిచే ఒక సాధారణ మనిషిని. మూడవ సీన్, సీన్ 3, కోటలో విజయాంధ్ర కుట్రలు. స్థలం కోట అంతఃపురం. పాత్రలు విజయాంధ్ర మరియు భైరవాచార్య. నెరేషన్ వర్ణన: విజయాంధ్ర రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలన్న కుట్రలు చేస్తున్నాడు. అతను నరేంద్రను బయటకు పంపే పథకం రచిస్తాడు. సంభాషణ: విజయాంధ్ర: ఈ కోట రాజ్యమే నా శ్వాస. దాన్ని పొందాలంటే అన్ని త్యాగాలు చేస్తా.
సీన్ 4, సీన్ 4, నరేంద్ర న్యాయం కోసం పోరాటం. స్థలం కోట ప్రజామండలి. పాత్రలు నరేంద్ర మరియు ప్రజలు. నరేషన్, దీని వర్ణన. నరేంద్ర ప్రజల సంక్షేమం కోసం పోరాడుతున్నాడు. అతను సహజ ధర్మానుయాయిగా కనిపిస్తాడు. సంభాషణ: నరేంద్ర, కోట గోడలు ఎంత బలంగా ఉన్నా ప్రజల ప్రేమ లేని రాజ్యం శూన్యమే. సీన్ 5, ఫిఫ్త్ సీన్, మాధవి ప్రేమ సందేహం. స్థలం కోట ఉద్యానవనం. పాత్రలు మాధవి మరియు సురేంద్ర. నరేషన్, వర్ణన. మాధవి సురేంద్రపై ప్రేమను అంగీకరించలేక మానసికంగా కలవరపడుతుంది. సంభాషణ: మాధవి, నీ ధైర్యం నా గుండెను కదిలిస్తుంది, కానీ నీ రహస్యాలు నా మనసును భయపెడుతున్నాయి. సీన్ 6, ఆరవ సీను, భైరవాచార్య మాయలు. స్థలం కోట రహస్య గుహ. పాత్రలు భైరవాచార్య, కోట సేవకులు. నరేషన్, వర్ణన. కోటలో మాయా చర్యలు పెరుగుతున్నాయి. భైరవాచార్య మంత్రశక్తులతో ప్రజల్ని భయపెడుతున్నాడు. సంభాషణ: భైరవాచార్య, నిజం ఎంత బలమైనా భయం ముందు ఒరిగిపోతుంది. సెవెంత్ సీన్, ఏడవ సీను, జయంతి ప్రేమ స్వీకారం. స్థలం కోట వెలుపల గర్భగుహ. పాత్రలు జయంతి మరియు సురేంద్ర. నరేషన్, వర్ణన. జయంతి సురేంద్రను ప్రేమిస్తున్నదని స్పష్టంగా చెప్పే సన్నివేశం. ఆమె ధైర్యంగా ముందుకు వచ్చి ప్రేమను ప్రకటిస్తుంది. సంభాషణ: జయంతి, నీ మార్గం కఠినమైన నీతో జీవితం సాగించాలనిపిస్తుంది. సీన్ 8, ఎనిమిదవ సీను, భజగోవిందం హాస్యం. స్థలం కోట వంటగది. పాత్రలు భజగోవిందం, పద్మనాభం గారు నటించారు. నరేషన్, వర్ణన. భజగోవిందం పాత్ర సినిమాకు పుష్కలంగా హాస్యాన్ని అందిస్తుంది. ఇతను దుర్ఘటనల మధ్య నవ్వించే ప్రయత్నం చేస్తాడు. సంభాషణ: భజగోవిందం, ఈ కోటలో భోజనం కంటే బంధనాలే ఎక్కువగా ఉన్నాయ్యా. సీన్ 9, నైన్త్ సీన్, సురేంద్ర కోటలోకి ప్రవేశం. స్థలం కోట తలుపు వద్ద. పాత్రలు సురేంద్ర మరియు రక్షక సేన. నరేషన్, వర్ణన. కోటలోకి ప్రవేశించే కీలక దృశ్యం. సురేంద్ర తన తెలివితేటలతో కోటలోకి చొరబడతాడు. సంభాషణ: సురేంద్ర, కంచు గోడలు నన్ను ఆపలేవు, కానీ నేను ధర్మాన్ని నెరవేర్చడానికి వచ్చాను. సీన్ 10, 10th scene, కుట్ర భగ్నత. స్థలం కోట సభ. పాత్రలు విజయేంద్ర, రాజేంద్ర భూపతి మరియు సురేంద్ర. నేరేషన్ వర్ణన: విజయాంధ్ర కుట్రలు బయటపడతాయి. రాజేంద్ర భూపతి సత్యాన్ని తెలుసుకొని ఆవేశపడతాడు. సంభాషణ: రాజేంద్ర భూపతి, నీ లోపం నన్ను కన్న తండ్రిగా కాదు, ఒక ధర్మ నాయకుడిగా శిక్షించాల్సిందే. 11th scene, scene 11, చివరి యుద్ధం. స్థలం కోట ప్రాంగణం. పాత్రలు సురేంద్ర వర్సెస్ భైరవాచార్య. నరేషన్ వర్ణన: మూఢనమ్మకాలు బలంగా ఉన్న భైరవాచార్యతో చివరి పోరాటం. సత్యం మాయపై గెలిచే అపూర్వ ఘట్టం. సంభాషణ: సురేంద్ర, నీ మంత్రాల కంటే ప్రజల విశ్వాసమే గొప్ప ఆయుధం. సీన్ 12, 12వ సీను, ధర్మ విజయము ముగింపు. స్థలం కోట రాజసభ. పాత్రలు రాజేంద్ర భూపతి, సురేంద్ర, నరేంద్ర, మాధవి, జయంతి. నరేషన్: ధర్మం గెలుస్తుంది. సురేంద్రను ధర్మరక్షకునిగా గుర్తిస్తారు. కోట ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తారు. సంభాషణ: రాజేంద్ర భూపతి, ఈ కోటను కాపాడింది కంచు కాదు, ధర్మం. నీ చేతుల్లో నా రాజ్యం సురక్షితం. ముగింపు: ధర్మమే గెలిచింది. కథ చివరికి వస్తే కోటలో జరుగుతున్న అధికారం కోసం సాగుతున్న కుట్రలు, మాయలు, నమ్మక ద్రోహాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. సురేంద్ర తన ధైర్యం, తెలివితేటలతో భైరవాచార్య మాయాచర్యలను ఓడిస్తాడు. కోటలోని ప్రజల నమ్మకాన్ని పొందుతాడు. విజయాంధ్ర భూపతి చేసిన కుట్రలు పటాపంచలవుతాయి. రాజేంద్ర భూపతికి అసలు నిజం తెలుస్తుంది. ధర్మం కోసం పోరాడిన వ్యక్తి సురేంద్రనే. ధర్మరక్షకునిగా సురేంద్రకు గౌరవం. కోట ప్రజలు, సేనాధిపతులు, మంత్రులు అందరూ సురేంద్రను ఆదరించి అతని ధైర్యాన్ని ప్రశంసిస్తారు. రాజు అతనికి గౌరవంగా ధర్మరక్షకుని హోదా అందించి తన తరువాత కోట రక్షణ బాధ్యత అతనికే అప్పగిస్తాడు. ప్రేమ విజయం. జయంతి మరియు మాధవి. సురేంద్ర ప్రేమించిన జయంతి అతనికి జీవిత భాగస్వామిగా మారుతుంది. మాధవి త్యాగ మార్గాన్ని ఎంచుకుంటూ సురేంద్రకు అహింసారూప ప్రేమను స్మారకంగా వదిలిపెడుతుంది. ఇక మిత్రులారా, ఈ చిత్రం సారాంశం కొద్ది మాటల్లో సంక్షిప్తంగా తెలుసుకుందాం. సారాంశం: ధర్మం గెలిచింది, దుష్ట శక్తులు ఓడిపోయాయి. కోటకు కొత్త భవిష్యత్తు ప్రారంభమైంది. ప్రేమ, సత్యం, న్యాయం ఈ మూడు కోటకు శాశ్వతంగా నిలబడ్డాయి. చివరి మాట, కంచుకోట చివరికి ఒక కోట గోడల కథ కాదు, అది మనసులో నిలిచే ధర్మం గాథ. ఈ ముగింపు ప్రేక్షకుల హృదయాల్లో సత్యం, ధైర్యం మరియు త్యాగం మీద నమ్మకాన్ని పెంచేలా సాగుతుందని ఆశిస్తూ మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాం. మరి ఇంతవరకు ఈ వీడియోని వీక్షించినందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇదే విధంగా ప్రతిరోజు మేము అప్లోడ్ చేస్తున్నటువంటి అనేక చక్కని వీడియోలు మీరు చూడాలంటే తప్పనిసరిగా మా Sahithi Kala Yatra Fest ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరి ఒకసారి మనం చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తూ మరి thank you for watching. నమస్తే. Please like, share and subscribe. ధన్యవాదాలు.